హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? 2026లో అదృష్ట రాసులు ఏవైనా ఉన్నాయంటే ఈ రాసులే. ఇందులో కానీ మీ రాసు ఉందేమో ఒకసారి చెక్ చేసుకోండి ఫ్రెండ్స్. ఈ వీడియోని చివరి వరకు చూడండి. అలాగే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. నేను చేసే ప్రతి వీడియో మీకు వెంటనే నోటిఫికేషన్లో వచ్చేస్తుంది. 2026లో అదృష్ట రాసులు ఏంటంటే నవగ్రహాల్లో శని గ్రహానికి ఉన్న ప్రత్యేక ప్రాముఖ్యతనే వేరు. శనిగ్రహం కొన్నిసార్లు మంచి ఫలితాలను ఇస్తే మరి కొన్నిసార్లు జీవితంలో అడుగడుగున కష్టాలు నష్టాలను ఇస్తుంది. అయితే కొత్త సంవత్సరంలో మాత్రం శని కొన్ని రాసుల వారికి లక్కు తీసుకువస్తుంది. శనిగ్రహం బలహీన పడినప్పుడు కొన్ని రాసుల వారికి అద్భుతంగా ఉంటుంది. అయితే డిసెంబర్ 5వ తేదీ నుంచి శనిగ్రహం బలహీన స్థితిలో సంచరించనున్నాడు. దీంతో కొన్ని రాసుల వారిపై శని ప్రభావం తగ్గనున్నది. మరి ఆ రాసుల్లో ముందుగా కుంభరాశి. కుంభరాశి వారికి రెండవ ఇంటిలో శని సంచారం చేయనున్నాడు. దీనివల్ల అన్ని విధాలా కలిసి వస్తుంది. ముఖ్యంగా పెట్టుబడులు పెట్టేవారికి ఇది అనుకూలమైన సమయం. ఆస్తి పాస్తులు కూడా పెరిగే ఛాన్స్ కూడా ఉంది. రెండో రాశి మీనరాశి. మీనరాశి వారికి శని మొదటి ఇంటిలో ఉండటం వల్ల వీరికి చాలా అనుకూలంగా ఉండనుంది. వ్యాపార ప్రయత్నాలు సఫలమవుతాయి. విద్యార్థులు చాలా ఆనందంగా గడుపుతారు. కళారంగంలో ఉన్న వారికి కలిసి వస్తుంది. వివాహ ప్రయత్నాలు ఫలమిస్తాయి. ఈ మూడో రాశి తులారాశి. తులారాశి వారికి శని బలహీన స్థానంలో సంచారం చేయడం వల్ల లక్కు కలిసి వస్తుంది. వీరు ఏ పని చేసినా అందరూ సక్సెస్ అవుతారు. ముఖ్యంగా విద్యార్థులు, వ్యాపారస్తులు ఇది మంచి సమయం. ఈ రాశుల వారు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగ ప్రయత్నాల్లో నిమగ్నం అవుతారు. ఇంటా బయట సానుకూల వాతావరణం ఏర్పడుతుంది. కాబట్టి 2026లో ఈ రాసుల వారికి శని చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఇందులో మీ రాశి ఉందేమో చెక్ చేసుకోండి. Thank you for watching.